నుండి తెలుగు రాష్ట్రాల్లో ఆలయాలకు భక్తులు పోటెత్తారు రాష్ట్రంలోని ప్రధాన ఆలయాలతో పాటు అన్ని ఆలయాల్లో భక్తుల సందడి కనిపిస్తోంది చాలా ఆలయాల్లో ఉదయం నాలుగు గంటల నుండే దర్శనం కోసం బారులు తీరారు కార్తీక దీపాలు వెలిగిస్తూ ప్రత్యేక పూజలు చేస్తున్నారు ఇటీవల ఏపీలోని ఓ ఆలయంలో తొక్కిసలాట జరగడంతో అధికారులు అప్రమత్తమయ్యారు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూడటంతో పాటు అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా జాగ్రత్తలు పడుతున్నారు ఆలయ కమిటీలు నిర్వాహకులు సైతం అప్రమత్తమయ్యారు rachine no helo che d'amau kaure shan tala prabodunaku vipudikao hari jananana anadichi harpanukshana samaya ashtine night ashtine you have dambi maji దీపాల వర్ష ఇ ఫలితం వస్తున్నట్టు అన్ని లింగాల కంటే బ్రహ్మసూత్ర లింగంలో అభిషేకం చేస్తే చాలా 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 విశేషమైన